నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ అనాథుల శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని 150 మంది అనాథ మానసిక వికలాంగుల మధ్యన మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ వాస్తవులైనటువంటి మరి పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు నివాసులైనటువంటి శ్రీ మోటుపల్లి రామవర ప్రసాద్ గారు, మరి ఆకివీడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి వారి పుట్టినరోజు సందర్భంగా మరి ఈరోజు మాతృదేవోభవ అనాథాశ్రమంలోని 150 మంది అనాథ మానసిక వికలాంగుల మధ్యన మరి పుట్టినరోజు వేడుకలు జరిపించి మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి వారి భార్య శ్రీమతి రాణి గారికి మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి రోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి మరి రామవర ప్రసాద్ గారికి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి మీరు చేసే ప్రతి పనిలో భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున కోరుకుంటూ మరి మీరు రాజకీయ రంగంలో మరి ఎన్నో ఉన్నత పదవులు చేపట్టాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున కోరుకుంటూ మరి ఇంకొవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు మరి మీ పుట్టినరోజులు కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి ఈ యొక్క ఆశ్రమంలో జరుపుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి వారి ఆకలి తీరుస్తారని మరి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.